పుట్టినప్పటి నుండి మా నాన్న మాతోని ఒక సీరియల్ 4 సంవత్సరాలు గడిపిందే లేదు.
నాన్న నువ్వు నా ప్రాణం అని సరిపోదట మాట.
ఆఖరికైతే ఏమైందమ్మా? నేను తిన్నలే, ఏం కొనుక్కోలేను, మధ్యలో కష్టం వచ్చిపోయినా లేదా?
లిఫ్ట్ చేసిండు.
వెళ్తున్నా కదమ్మా.
అర్థం చెప్పుడు కదా, మా తెల్లది ఒకటే, తెల్లది ఒకటే తప్ప వేరే కలర్ వద్దు. వేరే 2-3 సంవత్సరాల తర్వాత వేయించుకుందాం, ఇప్పుడు మాత్రం వద్దు.
అరే నీకు అర్థమవుతుంది ఒకటి, ఇప్పుడు ఆ వీడియో ఎందుకు మళ్ళీ మధ్యలో
అర్థం ఉండండి, మీరైతే మాట్లాడు
అది ఎందుకు పెడుతున్నావు మళ్ళీ వీడియో?
మాట్లాడు. తెల్ల కలర్ తప్ప వేరే వద్దు, నేను ముందే చెప్తున్నా.
ఇప్పటికే మస్తు ఏంలే కలర్ వేపియక గోడలన్నీ వలిగిపోవచ్చు, ఎట్లుంటుందిరా?
మస్తు అయినా అందరికి తెలుసమ్మా, వాళ్ళకి తెలుసు, మనకు తెలుసు, అందరికి తెలుసు. ఇప్పుడు మస్తు మంది కూడా అంటారు కలర్ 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 అని చెప్పి. తెల్లది ఒకటే వేపిద్దాం, అంతకు మించి
అంటుర్రు కదా.
నీకు ఒకటి తెలుసా, కలర్లు వేపియకపోతే గోడలు వలుగుతాయంట.
ఏదద్దు.
అందుకనే ఇన్ని రోజులు ఆపి ఆన్నే ఉన్న ఎదురే వేపిస్తున్నాం.
ఇప్పుడు బాగా రోజులు ఆగినాం, మన సబ్స్క్రైబర్స్ కూడా ఎంతో వెయిట్ చేస్తారు, ఇన్ని రోజులే కట్టి ఎందుకు కలర్ వేస్తలేరు అని. మీద వేస్తలేము, కింద వేస్తలేము, వేయక వేయక వేసుకుందాం.
అవు.
ఒకటే వైట్ అనుకున్నాం, దాంతో మొత్తం ఎత్తు అయిపోద్ది కదా.
వైట్ వైట్ ఏ ఇగో అన్నా నేను చెప్పాను, నేను వద్దు, ఓన్లీ వైటే వేద్దాం.
ఇదేసి మళ్ళీ కొన్ని సంవత్సరాలు ఆపుడు ఎందుకు?
ఎందుకంటే బాకీల బాకీ ఎందుకమ్మా, నీకు కూడా తెలుసు కూడా, ఎందుకు నువ్వు ఆయన ఆలోచిస్తావు
నేను అదే అంటున్నా, బాకీలా.
అవునత్తమ్మ, బాకిల బాకి ఎందుకు
అమ్మ నేను ఒకటి చెప్తా పట్టు, నువ్వు కూడా అంతే ఉన్నవేంది?
ఇప్పుడు? బాకిల బాకి అయితే ఇంకా ఎక్కువ అవుతుంది కదా బావ. బాకీ
దీని
ఎక్కువ అయితే అదే ఒకటేసారి అయితే తెంపుకుంటాం.
తెగినాక మళ్ళీ మనం జమ చేసుకొని
గురించి ఇప్పటికీ అర్ధ గంట ఈ మా డిస్కషన్ నడబట్టి.
కాదు, జమ చేసుకొని వేసుకుంటే అది వేరు. బాకిల బాకి బాకిల బాకి అంటే ఇబ్బంది పడమా మనమే?
నేను చెప్తా పాటు. ఇప్పుడు మరి ఆయన వైట్ వేస్తామమ్మా, ఒక వైట్ వేస్తాం, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఈ బాకి తెంపుకొని మళ్ళీ ఆ కలర్లు వేసుకోవాలి. అంత గాడిగా వస్తుంది. ఒకటేసారి బాకి అయితే అదే బాకి తెంపుకుంటాం అప్పటి వరకు.
కాదు, బాకీ తెగినాక బాకీ మళ్ళీ ఎందుకు తీస్తావు?
అర్థమైందా?
జమ చేసుకొని వేయించుకుంటాం కదా.
ఆ కలర్ తీస్తే మళ్ళీ 5-6 సంవత్సరాలు కావాలి. ఇక నవ్య ఏదైనా ఒకటే పని ఉండాలమ్మా, డబుల్ డబుల్ పని వద్దు.
ఇగో మళ్ళా మళ్ళా సామాన్ బయట పెట్టుడు, ఇంట్లో పెట్టుడు, ఇవన్నీ అంటే ఇబ్బంది అవుతుందిరా.
రిస్కులు అవసరం అవన్నీ.
రిస్క్ కాదమ్మా, ఒక మాట వింటావా? ఇప్పుడు మనం తెల్ల పెయింట్ వేసేది కొద్దిగా తక్కువ రేట్ ఉంటుంది. అది మనం వేయించేది ఉంటుంది చూసినావా, మన కలర్ మనం సెలెక్ట్ చేసుకొని వేయించేది బాగా రేటు ఉంటుంది. ఎందుకంటే మనం కొన్ని సంవత్సరాలు గ్యారంటీ వారంటీ తీసుకుంటాం కాబట్టి బాగా రేటు ఉంటుంది. దానికి ఇప్పుడు మనం పెట్టలేము, అర్థం చేసుకోవాలి.
అదే నేను చెప్తా, ఆడ చెప్పింది కూడా కరెక్టే అమ్మా. ఇప్పుడు పెట్టలేం కదా, తర్వాత ఇంకా త్రిబుల్ పెరుగుతుంది. ఒక 3-4 సంవత్సరాల వరకు ఇంకా త్రిబుల్ పెడితే అంత కాడికి వస్తాం మనం.
ఇప్పుడు కాదురా, ఇప్పుడు సరే త్రిపుల్ పెడితే
కాదు నువ్వేం మాట్లాడకు, అద్దు వేపిద్దాం.
త్రిపుల్ ఫోర్బుల్ అంటున్నావు. తర్వాత ఇప్పుడు బాకీ కూడా అట్నే వడ్డీ కూడా పెరుగుతుంది కదా దాంతోపాటు.
నేను అదే అంటున్నారా, అంత గాడికి వస్తుంది. అప్పటికి రేటు పెరిగినా అక్కడికి వస్తుంది, ఒకవేళ వడ్డీ పెరిగినా అక్కడికి వస్తుంది.
అమ్మా
అంత గాడికి వస్తుంది కాబట్టి వేద్దాం.
ఏసుడు కాదన్నా,
ఆరా ఊక బాకి బాకి అని ఎందుకు అంటున్నావురా?
బాకీ బాకీ
బాకీ ఎట్లా అది వస్తుంది మీకు? వెనుకన ముందు మన మనసులో మీద పుట్టినప్పుడు కష్టపడి కట్టుకోవాలి. ఆ ఏడిది ఎట్లయినా అవుతుంది అవుతుంది కాబట్టి పనిలో పని ఈ కలర్ అయిపోని ఆ కలర్ అయిపోని.
ఇప్పుడు మా నాన్నది మా మామయ్య చూసినావు కదా, ఏమో పెళ్లి బాకీ కూడా ఇప్పటిదాకా ఉన్నదే అని మీరే చెప్పారు. కొద్దిగా కొద్దిగా అదే తీరతలేదు.
అదే అలాంటిది అట్లనే.
పెళ్లి బాకైనా ఇల్లు బాకైనా తీరదు అంటారు. మనం తీర్చుకుందాం,
అరే అగో నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, నువ్వే ఇట్లా మాట్లాడుతున్నావు.
అది సహజమే కదా అమ్మా.
కాదు అన్న,
బాకీ ఉందని ఈడియో పెట్టిర్రు. ఆ మాట ఎప్పుడు అవసరం నీకు?
బాకీ కాదు, బాకీ లేని మనిషి ఉంటాడమ్మా, నువ్వు అలా విచిత్రం చేస్తున్నావు.
జోలు తీయద్దు, కట్టుకోవాలా, కష్టము ఇష్టం కట్టుకోవాలా. బాకీ జోలు అడిగి పడితే
బాకీ లేనిది బతికే ఉన్నది, బతుకంటేనే బాకీ.
ఇగో నాని తెల్ల కలర్ వేసి ఉండు అంటే నడదు నాన్న, మళ్ళీ మళ్ళీ డబుల్ పని అంటే నడది. పనిలో పని 10 రూపాయలు ఎక్కనో తక్కనో అందపోతే అన్ను ఇన్ను తీసి చేపిద్దాం, ఒక పని అయిపోని.
ఇప్పుడు
ఇక మళ్ళీ మళ్ళీ చేసినట్టు ఇబ్బంది అవుతుందిరా మీకు.
అమ్మా నీకు ఒకటి చెప్పన్నా, గిట్టుడు ఎంత ఉన్నోళ్ళైనా కానీ 10 మందికి బాకీ ఇచ్చిన వాళ్ళైనా కానీ వాళ్ళు కూడా బాకీలు ఉంటారు తెలుసా నీకు?
అమ్మా
ప్రతి ఒక్కళ్ళు ఉంటారు ఉన్నోళ్ళైనా
బాకీ లేని వాళ్ళు వాళ్ళు ఉండరు, అవుతుంది.
ఫోన్ రాగా బాకీ ఊకే కాదు, కానీ ఒక మాట ఏంటంటే నాన్న ఇంకేన్ని రోజులు అని చెప్పి దేశాల బంధు ఉంచుదని చెప్పమ్మా.
ఇక ఈ కలర్ బాగా కట్టిన వాళ్ళు అమ్ముతారు.
ఇప్పటికి భలే చేస్తున్నావు ఏందమ్మా. ఇప్పటికీ మేము ఇన్ని సంవత్సరాల నుండి పుట్టినప్పటి నుండి మా నాన్న మాతోని ఒక సీరియల్ 4 సంవత్సరాలు గడిపిందే లేదు. పోతుండు అత్తుండు పోతుండు అత్తుండు పోతుండు అత్తుండు అట్నే అయిపోతుంది. ఇంకా ఈ బాకులు అది ఇది అనుకుంటుంటే మేము ఇట్లా సంపాదిస్తాం కదా, మేము ఎంతో కొద్ది సంపాదిస్తాం, సంపాదించిన కొద్దీ బాకులు అనేది తేరినాక
ఇప్పుడు అమ్మా
గదే నువ్వు ఏమంటున్నావు అంటే ఆడిడ తీయకమ్మా, ఆడిడ తీస్తే ఇబ్బంది అవుతుంది. అన్నీ ఒక్కొక్కటి సెట్ అయిన కొద్ది 2 ఏళ్ళు కానీ 3 ఏళ్ళు కానీ ఇప్పుడు తెల్లదేసి ఇంకా 2-3 ఏళ్ళు అయిన వాళ్ళే కష్టపడి మళ్ళీ అదే వేపిద్దామమ్మా అని అంటున్నావు, అంతే కదా?
అంతే అంటున్నా.
నేనేమంటున్నా అంటే ఆ తెల్ల కలర్ అద్దు వేస్తే రెండు ఒకటేసారి యూరి.
అంతే అంటున్నావు అంటే
ఇప్పుడు నాన్న ఎన్ని సంవత్సరాలు ఉంటాడు అనే మాట ఈడికి వచ్చింది, అది ఈయనకి అర్థం కావాలి. ఇప్పుడు ఇన్ని 20 సంవత్సరాల నుంచి బాగులు పట్టుకుంటా వచ్చిండు. ఇప్పుడు మేము పెద్ద పెరిగినాం కదా అమ్మ, మేము కూడా చేతి ఎత్తాం, నాన్నని ఇక్కడ ఉంచి మేము కష్టపడతాం.
చేతి వెయ్యాలిరా, ఒక మాట వింటావా? చేతి వేద్దాం, నువ్వు చేతి వేద్దాం అని అంటలే, చేతి ఇప్పటికే ఎత్తున్నాం ఎప్పటికే ఎత్తాం. ఆ చేతి వేసేది ఇప్పుడున్న తెంపుకొని, తర్వాత మనం సంపాదించింది ఇటు ఖర్చు పెట్టాలి.
ఏం మళ్ళా
మరి ఆయనతో ఇది కూడా వద్దు, ఇది కూడా వద్దు, ఇంకేందమ్మా
అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఒకటి అర్థమవుతుందా నీకు? ఇప్పుడు ఉన్నది ఒకటి, మళ్ళీ ఇంకొకటి అయితే రెండింటికి బాగా డబుల్ అయిపోతుంది వడ్డీ, నీకు అర్థమవుతుందా?
అయిపోతుంది. కానీ డబుల్ డబుల్ త్రిబుల్ పనులు వద్దురా. వాయి గింత ఖర్చు పెట్టి ఇది కూడా డాన్స్ రూపాయి అంటుండేడు.
అరే ఎవరికి అర్థం మాట్లాడుతున్నాం రా.
అర్ధ గంట కాదు, ఇప్పుడు దీనికి పోయేటి పైసలు ఎట్లయినా పోతున్నాయి అమ్మ.
ఏ అద్దు నాన్న ఏపిద్దాం నాన్న, మళ్ళీ డబుల్ డబుల్ పని ఎందుకురా, కట్టేమో సుఖమో అన్నో తీసి ఎట్నో ఎట్నో చేసి ఇంత సెట్ చేద్దాం. సెట్ చేసిన వాళ్ళు మెల్లంగా మెల్లంగా తీరుకోండి, ఇక బాధ లేదు టెన్షన్ లేదు. అయ్యో ఇవి మీద పడతాయి అవి మీద పడతాయి అనుకుంటూ ఉంటే మరి ఇది ఇట్నే ఆగిపోనా?
నేను ఒకటి చెప్పాలనమ్మ,
ఒక 10 మంది కాదు వందల మంది అడిగిర్రా, గింత ఇల్లు కట్టిరు కలర్ ఏది, కలర్ ఎందుకు వేపియలేరు?
ఆ వందల ఒక్కొక్కళ్ళు తెల్ల కలర్ వేసి సంవత్సరాలు సంవత్సరాలు ఉంచుకున్న వాళ్ళు కూడా ఉన్నారమ్మా, తెలుసా?
ఇగో అమ్మ
ఇక అట్లా ఇక మానం అనిపిస్తుందిరా నాకు అందరు అడిగితే.
మనకు కలర్ వాళ్ళు అంటారు కాబట్టి తెల్ల కలర్ వేపిద్దామంటున్నా, ఇంకేంది, అది ఒకటి చాలు.
పోనీ అది ఇది చదురుడు, మళ్ళా మళ్ళీ సామాన్ తీసుడు, మళ్ళీ మళ్ళీ రోకడు పెట్టుడు ఇబ్బంది అవుతుంది.
ఈ సామాన్ తీసుకుంటే ఏమన్నా పెద్ద అదమ్మా విద్య అన్నట్టు చేస్తున్నా, ఒక్క రోజులో తీయచ్చు, ఒక రోజులో పెట్టచ్చు.
రంజిత్, నీకు ఓపుకున్నది కరెక్టే కానీ రంజిత్ ఇప్పుడు నువ్వేమంటున్నావు చెప్పన్నా.
కరెక్టే.
నేనేమనుకున్నా అంటే కాలు మంచిగా ఉన్నప్పుడు రూపాయి రూపాయి జమ చేస్తా, అన్నీ జమ చేసుకొని మంచిగా అంటారుగా బగ్గ జమ చేసి అమ్మకి చూపెట్టాలి, నాన్నకి చూపెట్టాలి, అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి అనుకున్నా. నేను జమ చేసుకున్నా, రూపాయి రూపాయి ఖర్చు చేయకుండా జమ చేసుకున్నా. ఆఖరికైతే ఏమైందమ్మా, నేను తిన్నలే, ఏం కొనుక్కోలేను, మధ్యలో కష్టం వచ్చిపోయినా లేదా అట్లుంటుంది.
ఇక నువ్వు
నేను అదే అంటున్నా, ఇప్పుడు కాపాయం చేసుడు అదద్దు ఇదద్దు అనుడు కాదు, ఎట్లా చేసేది ఉంటే అట్లా చేసుకుంటూ ఉండాలి. కొన్ని రోజులు ఆయుధ వేయొద్దు అని చెప్తున్నా. ఇప్పుడు నేను జమ వేసుకుని జమ వేసుకుని ఏడికి వచ్చింది చెప్పు.
ఇగో తమ్ముడేమో ఉన్నంతలో బత్తమమ్మ, పెద్దగా ఎందుకు ఆడిడ తీయకు, ఇబ్బందుల పాలు కాకు, ఆ నాన్నకి ఇబ్బంది పెట్టకు, నాన్న ఇంకెన్నేళ్ళు కష్టం చేస్తాడమ్మా, ఉన్నదంతా సరిపెట్టుకుందామమ్మా అని తమ్ముడు అంటుండు.
బాకుంటే అలానే కదరా.
నువ్వేమంటున్నావు, పనిలో పని ఇప్పుడు అయిపోని తర్వాత ఏదైనా సెట్ చేసుకోవచ్చు కానీ పనిలో పని అయిపోని నువ్వు అంటున్నావు. నాన్న కష్టమేమో ఆయనకి కూడా బుద్ధి అవుతలేదు.
నేను ఎందుకు అట్లా అంటున్నా అంటే ఎన్నో అనుభవించిన కదమ్మా. ఇప్పుడు వైట్ వేస్తున్నాం, అల్లనే ఇదైతే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆపుతున్నాం కదా, అది ఇప్పుడు 3 సంవత్సరాలు అన్నా కూడా 10
నువ్వన్నది కరెక్టేరా.
ఇగో ఇప్పుడు ఓనరు డబ్బు, నాన్నకు ఫోన్ చేస్తా, నాన్న ఏమంటాడో ఏమో.
సంవత్సరాలు కూడా ఇంకా దాటిపోతుంది. అట్లా వస్తాయి కష్టాలు, అట్లా వస్తాయి.
సరే ఫోన్ ఏది, ఫోన్ దాంట్లో
ఇగో నాన్న ఏది చెప్తుంది, ఇక నాన్న తెల్లదేసి ఆపుర్రు అంటేనేమో ఈ తెల్లదే వేసి ఆపేద్దాం. ఒకవేళ ఏంటి మరి పనిలో పని అయిపోతుంది అంటే వేపిద్దాం మరి. ఇంకే ఇక ఆయన అయితే ఇబ్బంది పెట్టుడు వద్దురా మనకు. ఆయనకు నచ్చని పనులు చేస్తే కోపానికి వస్తాడు, నన్ను ఇక్కడనే ఉంచుతారా ఇంకా 10 ఏళ్ళు ఇది ముంగడ పెడతారు, అది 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 అన్నీ నన్ను గొస పోపించుకుంటాను చూస్తురా అంటాడు మళ్ళీ.
లిఫ్ట్ చేసిండు. నానా
ఏంద్రా?
ఇప్పుడు అమ్మ చెప్పింది కదా నీకు ఇంటికి కలర్ వేద్దామని, అయితే మొత్తం కలర్లు వేద్దామా, ఓన్లీ తెల్ల కలర్ వేసి ఆపుదామా?
మళ్ళా మళ్ళా డబల్ పని ఏంద్రా? వేసేయరి, మొత్తం వేసేయరి. తెల్ల పంట వేసిన తర్వాత మీకు నచ్చిన కలర్ తీసుకొచ్చుకొని వేసేయరి. ఇంకేంద్రా?
బాగా అవుతాయి కదా నా పైసలు బాగా అవుతాయి నాన్న అట్లా.
ఇక అప్పుడైనా ఏడిఏ, ఇప్పుడైనా ఏడిఏ, పైసలు బాగా అవుతున్నాయి అని చెప్పి పని ఆపుతారు రావాలన్నా.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఉన్న తీర్చుకుంటే ఒక ఏదైనా నెలలు పట్టినా కానీ తర్వాత మన చేతిలో ఉన్న పైసలతోని వేయించుకుంటే ఏం కదా అని చెప్పి నేను అంటున్నా. ఇప్పుడు ఉన్నది ఒకటి మళ్ళీ ఇంకొకటి తీసుకొని ఎందుకు నాన్న, నాకు అర్థం కాదు.
అది కూడా నువ్వు అనేది ఎట్లా అంటే ఇప్పుడున్న బాకీ తేరుకున్న తర్వాత జమ అయినాక తర్వాత వేపించుకుంటాను అని అంటున్నావు కదా, అది కూడా అప్పుడు కూడా వేయించేదే కారా, అయ్యేది అయితేనే ఉంటది.
అప్పుడు
మరి ఏం చేస్తావురా మరి?
వేయించేది, అప్పుడు వడ్డీ లేకుండా వేయించేది. కానీ ఇప్పుడు తీసుకుంటే వడ్డీ పెరుగుతుంది కదా నాన్న.
ఇగో పని మొదలు పెడితే కంప్లీట్ కావాలా, కంప్లీట్ కావాలనుకుంటేనే మొదలు పెట్టాలా, లేకపోతే ఆపినాక తర్వాత బాగా తేరినాక తర్వాతనే మొదలు పెట్టాలా. చెప్పిందా? బాగా అవుతుందని టెన్షన్ ఏం
అయితే
నానేమంటుండు?
తీసుకోకూడదు.
వేయకపోతే వైట్ వేయకు, ఏది వేయకు, పని మొదలు పెడితే మాత్రం
కానీ నేను ఉన్నా కదా, అన్నిటికీ నేను ఉన్నా కదా, మీకు ఎందుకు బాధ? కానీ మీరు చేసేది చేసారు, మొత్తం పెయింట్ కంప్లీట్ చేసారు. చెప్పిందా?
అర్థమైందా?
నువ్వు అట్లే అనుకుంటుంటావు ఇక.
ఫస్ట్ తెల్ల పెయింట్ మొత్తం అయిపోయిన తర్వాత కలరు డబల్ కోటింగ్ వేయించుర్రి, నచ్చిన కలర్ తీసుకొచ్చుకొని డబల్ కోటింగ్ వేయించుర్రి, సరేనా?
ఎప్పుడైనా కానీ
పైసలు బాగా అవుతున్నాయి అని చెప్పి పైన అప్పుడే కానీ మళ్ళీ వేయించుకుందాం అని చెప్పి అని ఆలోచించుకోకుర్రి.
మామయ్య ఏమంటుండు?
అస్సలు కాదు, ఆలోచించద్దు.
మామయ్య ఏమంటుండు?
ఎట్లా అంటే పని మొదలు పెట్టినామంటే వెనక ముందు బాగా తేరుకుందాం, కానీ
ఏమంటుండు?
నాన్న ఎప్పుడైనా నా లెక్కనే ఆలోచిస్తాడు, లేకపోతే నేనైనా కానీ నాన్న లెక్కనే ఆలోచిస్తాను.
పని అయితే కంప్లీట్. కానీ
ఇప్పుడు నాన్న అడుగుడు ఎందుకు చెప్పు.
మీరందరూ ఒకటే ఉన్నారు, నాకే బాధ.
చార్మిని అడుగుదాం మరి, చార్మిని అడుగుదాం. చార్మి, తెల్ల కలరు నేను చెప్పా, నువ్వు చెప్పు.
టెన్షన్ తీసుకోకు, టెన్షన్ అసలుగా తీసుకోకుర్రి. నేను ఉన్నా కదా, వెనక ముందు ఆలోచించి చెప్తా కదా, ఎందుకు బాధపడతారా?
ఇంకా వేరే కలర్ వేసుడా?
నాన్న మూతి మీద పెట్టుకోకే వీడియో, కొద్దిగా దూరం పెట్టు.
ఒకే కలర్
అట్లా అది ఇప్పుడు కనిపిస్తున్న వాళ్ళకు.
కాదు ఇక్కడ పార్కింగ్ ఉన్నా కదా, వినపడదని.
సరే నాన్న, నువ్వు పని ఉంటే ఉండు, నేను మళ్ళీ చేస్తా.
సరే, ఏం టెన్షన్ తీసుకోకుర్రి. అరే రంజిత,
నాన్న.
ఏం టెన్షన్ తీసుకోకు నాన్న, బాగా అవుతుందని చెప్పి ఏం టెన్షన్ తీసుకోకు. వెనక ముందు కష్టపడి వెనక ముందు ఎంపుకుందాం, కానీ ఈ పని అయితే కంప్లీట్. కానీ మళ్ళీ ఈ తెల్ల పెయింట్ వేసి మళ్ళీ కలర్ల కాపుడు, మళ్ళీ అప్పటికే వేయించుకున్నాడు చేసుడు, అది కరెక్ట్ కాదు.
సరే.
అది పని మొదలు పెట్టినామంటే కంప్లీట్ కావాలా.
సరే సరే ఉండు మరి.
ఏం టెన్షన్ లేదు. సరే.
నాన్న కూడా ఇప్పుడు మీ మాటలకు అంటుండే కానీ నాన్న కూడా బాగుందమ్మా.
ఏదో ఇక నాన్న చెప్పిండు అదే మాట, నేను చెప్పిన అదే మాట, అన్న సుఖ అదే మాట చెప్పిండు. వేసేద్దాం తిననా, అన్నిటికీ టెన్షన్ తీసుకోవద్దురా, పనిలో పని కానీ మళ్ళీ మళ్ళీ అప్పుడంటే మళ్ళీ మళ్ళీ వేసిన నచ్చదు నాకు ఇక.
ఇప్పుడు అమ్మ నాకు కూడా అది అనిపిస్తుంది, కానీ ఇప్పుడు అందరిని అద్దు, అభినందన్ అడుగుదాం.
తెల్ల వైట్ వేద్దాం అంటున్నాను, ఎందుకంటే బాకీ బాకీ ఎందుకు
బన్నీ ఏమంటుండంటే
ఓన్లీ ఒక తెల్ల కలరే, తెల్ల కలర్ అంటే కలరింగ్ కాదు, just only white painting వేసి ఆపేద్దామని చెప్పి నేను అంటున్నా.
అనేసి. అదే white
వీళ్ళు మొత్తం వేద్దామని చెప్పి వీళ్ళు అంటారు.
ఇగో రంజిత్ ఏమంటే అటే ఏమంటది.
కాదే, డబల్ డబల్ పని అవుతుంది కదా, మళ్ళీ తిరగాల్సి ఉంటుంది, మళ్ళీ అదంతా. అప్పుడు అయ్యే పెట్రోల్ ఖర్చులు అవి ఏవో దీనికే అయిపోతాయి కదా, అవి మిగిలి ఉంచవచ్చు దీనికి.
పెట్రోల్ కలిసి
ఏంది?
పెట్రోల్ ఖర్చులే.
అంటే డీజిల్ ఖర్చు, ఇంకా 100 సార్లు తిరిగినావు ఈ వైట్ పెయింట్కే, మళ్ళీ అప్పుడు కూడా తిరగాల్సి వస్తుంది.
అంటే అట్లా చెప్తుంది. అది కూడా
అవి సేవ్ అవుతాయి కదా ఇప్పుడు వేసుకుంటే దీనికి, అట్లా అంటున్నా.
ఏందో నువ్వు చెప్పే నాకు అర్థమవుతలేదు.
నీకు అర్థమా?
అయితే మళ్ళా మళ్ళా తిరుగుడు మళ్ళా మళ్ళా చేసుడు ఎందుకు, ఒకటి పేరు సామాన్ తెచ్చి రెండు పనులు ఒకటి దిక్కు చెప్పి అని అది అంటుంది. కొంచెం అట్లా ఎక్కువ.
చెప్పు, అలా కూడా అర్థం కాలేదు.
మీకన్నా అర్థమైందా ఫ్రెండ్స్? ఇగో చెప్తా.
అర్థమైంది, వాళ్ళకి అర్థమవుతుంది.
కూరగాయల పేరే సరిగా రాదు సార్వీకి.
నాకు అర్థమైంది అంటే వాళ్ళకి అర్థమవుతుంది.
అరే మొన్న గోరికుడు పేరు ఏమన్నది గుర్తేనా?
గోకరకాయ
ఏమన్నా గోకరకాయ.
గోకరకాయ.
మళ్ళీ ఇంకోటి అన్నదిరా,
అమ్మా
అది బీనిస్ ఏమో అలా ఎలా అంటారు, అలి చింతకాయ అది
అల్చెంతగా
కూరల చింతకాయ పేరు
అంటారు. కూరగాయల
అమ్మ, మన సైడ్ ఒకసారి ఒక్క తీరు ఉంటుంది,
ఏమన్నదంటే కూర చింతకాయ, కూర చింతకాయ అంటుంది. ఏం కూర అంటే కూర చింతకాయ అంటుంది.
మన దానికి ఎలా మన సైడ్ ఒక తీరు, దాని సైడ్ ఒక తీరు ఉంటుంది. కానీ ఇక వీళ్ళందరూ అయితే డిసిజన్ ఇది.
అది నేర్చుకోలే ఎక్కువ మాట.
నాది ఒక్కంది వేరే ఉన్నది, వీళ్ళందరూ ఒక తీరు ఉన్నది. నవ్వే వదిన కూడా కొద్దిగా నా దిక్కు ఉన్నది. ఒక వచ్చినప్పుడు అదే మాట అన్నది, ఎందుకో బాకిలో బాకీ ఎందుకు అని చెప్పి.
కదా. అంటే ఎట్లయినా అప్పు ఎట్లయినా పడుతుంది, ఆ పైసలు బాకంటే
ఎందుకంటే ఎన్ని రోజులు చూసినాం కాబట్టి కొద్దిగా నాకు అట్లా ఉంటుంది.
ఓహో బాగా గట్టిగా.
ఎందుకంటే నాన్న ఎన్ని రోజులు ఉన్నాడు కదా. ఇక వైట్ పెయింట్ అయితే వేస్తున్నాం, అది కూడా మీకు వీడియో రూపంగా చూపిస్తాం.
ఏ ఇంత ఇల్లు కట్టి కలర్ వేసుకోకపోతే బాగుండదు కదా, కట్టేమో సుఖం వేసుకోవాలి ఇక వేసుకోవాలి. కానీ ఇట్లనే అట్లే కట్టి ఇట్లా ఉంచితే అందరు చూసి ఏమంటారు, గింత ఇల్లుకుంటాయి కానీ డబ్బులు కలర్లకు ఉండయి అంటారు.
దాన్ని అనుకునే వాళ్ళకని తెలుసు కానీ ఉంటాయి, ఎన్నో ఉంటాయి, మనిషి అన్న కదా అందరికీ ఉంటాయి.
మానం కన్నా వేపియాలి. ఇప్పుడు
ఇక మాకు కూడా కొన్ని ఉండే, అందుకే ఎన్ని రోజులు పెయింట్ అయిపోయినాం. ఇక ఇప్పుడు ఏదో వచ్చింది పెయింట్ వేపిద్దామని చెప్పి అనుకున్నాం. నేను తెల్ల కలర్ అంటే వీళ్ళు అది అన్నారు. ఇక నాన్నకు ఫోన్ చేస్తే కూడా మీరు విన్నారు కదా, మొత్తం పని ఆపుడు ఎందుకురా ఒకటేసారి వేసేద్దామని చెప్పి నాన్న కూడా అన్నారు. ఇక సరే అని చెప్పి నేను కూడా అంటున్నా. సరే
మనం కలర్ వేసుకుంటే చూసేటోళ్ళకి సుఖం ఇష్టమే తెలుసా.
వాళ్ళు కూడా మనకన్నా ఎక్కువ వాళ్ళకే ఉన్నదమ్మా.
అప్పుడు చూడబుద్ధి కాలే వాళ్ళకు ఇల్లు, ఇల్లంతా అంగడి ఏడ సమానాన్నే ఏడ సమానాన్నే. ఇప్పుడు మంచిగా ఉంచుకుంటాం ఇక.
నేనైతే బ్లాగ్ తీస్తా,
తీయు
సామాన్ మొత్తం చదిరేది, కలర్ వేసేది.
తీసి వాళ్ళకు ప్రతి ఒక్కటి చూపెట్టు, ప్రతి ఒక్కటి నీ ఛానల్లో చూపెట్టు. ఇట్లా ఏదైనా ఉంటే నేను చూపిస్తాను, సరేనా?
ఓకే.